మేము Pawan Kalyan గారి పైగా కావాలని ఎప్పుడు అటాక్ చేయము. కానీ Pawan Kalyan గారు అలా మాట్లాడి ఉండకూడదు. ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న అదర్ స్టేట్స్ వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని ఇక్కడ టార్చర్ పెడుతున్నారు, ఇక్కడ ఉండనివ్వట్లేదు, తరిమేస్తున్నారు అని చెప్పారు. అది రాంగ్ అండి. ఇక్కడ ఎలాంటి గొడవలు లేదు. అలా ఎప్పుడు జనాలు తెలంగాణ వాళ్ళు మీరు ఆంధ్ర వాళ్ళు అని ఇక్కడ కొట్టుకుంది లేవు. వీళ్ళు అనవసరంగా వాళ్ళు కొట్టుకునేలా తీసుకురావద్దు అని నా కోరిక ఒకటి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసుకోవాలి. సపోజ్ అలా తెలంగాణ వాళ్ళు అండ్ ఆంధ్ర వాళ్ళు కొట్టుకుంటే, మొన్న జరిగింది అసెంబ్లీ ఎలక్షన్, ఆ అసెంబ్లీ ఎలక్షన్లో టీఆర్ఎస్ స్వీప్ చేయగలుగుతుందా? లేదు టీఆర్ఎస్ టార్చర్ పెట్టింది అని చెప్పిన ఆంధ్ర వాళ్ళు టీఆర్ఎస్ ఓటు వేస్తారా? తెలుగుదేశం పార్టీ ఓటు వేయరా? లేదు వాళ్ళ అలయన్స్ ఓటు వేయరా? దీని నుంచే తెలుసుకోండి, అది పచ్చి అబద్ధం. సో అలా పచ్చి అబద్ధం చెప్పి జనాల్ని ఏమార్చొద్దు దయచేసి. ఇదంతా చాలా అబద్ధం అండి. మీరు చూడండి, మీకు తెలుసు, ఒక్కొక్కరు హిస్టరీ గురించి ఆలోచించండి, అప్పుడు మీకు తెలుసు వాళ్ళ కలర్, రియల్ కలర్ ఏంటో. అప్పుడు మీరు ఆలోచించి ఓటు వేయండి. ఇప్పుడు నేను ఆలోచించి వచ్చింది సిన్సియర్గా నా మనసులో ఉండేది జగన్ గారే. జగన్ గారు వస్తే తప్పకుండా మనకు మంచి రోజులు వచ్చినట్టు.
మీరు అడిగిన దానికి ఇప్పుడు ఆ రాజశేఖర్ గారు సమాధానం నేను ఇంకా క్లారిటీ కూడా చెప్తున్నానండి. డెఫినెట్గా మాది ఒక ఇండస్ట్రీనే, 110% మూవీ ఇండస్ట్రీ. మేమందరం ఒకటే. ఒకళ్ళనొకళ్ళు కించపరచుకోవడమో ఒకళ్ళనొకళ్ళు అబ్యూజ్ చేయడమో కరెక్ట్ కాదు అన్నది మీరు చెప్పే విషయం చాలా కరెక్ట్ అండి. అట్ the same time ఇప్పుడు మా టోటల్ క్యాంపెయిన్లో కూడా మేము ఎవరిని టార్గెట్ చేయదలుచుకోలేదు. అవసరం వచ్చి డైరెక్ట్గా టార్గెట్ అనేది వస్తే తప్పదు మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు వెధవ అని అంటే నేను తలంచుకొని వెళ్ళిపోలేనండి, నేను వెధవని కాదు అని చెప్పాలి. అలాంటి సిచ్యువేషన్ రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఎటువైపు నుంచి వస్తే మటుకు డెఫినెట్గా చేస్తామండి. అలాగే యాజ్ you said, మెయిన్గా జగన్ గారు ఏం చేయగలుగుతారు, ఈ ప్రభుత్వం వస్తే మనకి జరిగే మంచి పనులు ఏంటి, ఈ ప్రభుత్వం రాకుండా చేయడానికి జరిగే కుట్రలేంటి, కుతంత్రాలు ఏంటి అన్నది మటుకు ప్రజల్లోకి క్లియర్గా తీసుకెళ్లాలని మేము స్ట్రాంగ్గా వచ్చామండి. అదైతే చేయడానికి మ్యాక్సిమం మా సాయశక్తులు మేము ప్రయత్నిస్తాం. అది ఇంకా మాకు స్కెడ్యూల్ అదే వాళ్ళు డిసైడ్ చేస్తారు ఆఫీస్ నుంచి. సో what ever ఇప్పుడు విజయ్ I mean Sai గారు వీళ్ళంతా ఇది చెప్తే దాన్ని బట్టి ఆ స్కెడ్యూల్ ఫాలో అవుతామండి. Whether it will be with the media, ఎన్నాళ్ళు మీడియాలో చేస్తాము, ఎన్నాళ్ళు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఒక 2-3 డేస్ మీడియాలో చేద్దామని ఒక 3-4 డేస్ గ్రౌండ్ క్యాంపెయినింగ్ అని అన్నారు. అది ఫిక్స్ అయిన వెంటనే మీకే స్కెడ్యూల్ వచ్చేస్తుంది.